Praise the Lord. ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలకు, ఆత్మీయులకు Good friday శుభాకాంక్షలను తెలియపరుస్తున్నాను. మా మినిస్ట్రీ తరపున, యేసుకృప మినిస్ట్రీ తరపున, మా కుటుంబము తరపున మీ అందరికీ కూడా మంచి శుక్రవారపు శుభాకాంక్షలను తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆయన కృపలో వర్ధిల్లంపజేస్తూ ముందుకు నడిపించునుగాక. Praise the lord. ప్రార్థన చేసుకుని ఈరోజు మరి మంచి శుక్రవారం కాబట్టి ఈ మంచి శుక్రవారం గురించి ఈరోజు మనం మీ అందరితో మాట్లాడాలని, మనమందరము ఈ మంచి శుక్రవారమును ఏ రీతిగా జరుపుకుని ముందుకు నడుస్తున్నామో ఆ విషయాలను మీతో పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని జనాంగమా, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధుడు, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, మీరు నాలో ఉండి మీ ప్రజలతో మాట్లాడి బలపరిచి స్థిరపరిచి నడిపించుమని వాక్యమైన దేవా, మీరు మాలో నాలో ఉండి మాట్లాడి నీ ప్రజలను అయా బలపరిచి స్థిరపరిచి నడిపించమని యేసు పరిశుద్ధ నామము ద్వారా అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రాముఖ్యంగా ఈ రోజున మరి మంచి శుక్రవారము కాబట్టి ఈ మంచి శుక్రవారము అని మన జీవితాలలో మనం అనుకుని ఎందుకు నడుస్తూ ఉన్నాం? మరి మంచి శుక్రవారము అని ఈ శుక్రవారాన్నే సంవత్సరంలో మిగిలి ఉన్న శుక్రవారాలను అనుకోకుండా ఈ శుక్రవారాన్ని ఎందుకు అంటున్నాం? నెలలో చాలా శుక్రవారాలు వస్తున్నాయి, సంవత్సరంలో చాలా శుక్రవారాలు వస్తున్నాయి. అయితే ఈ శుక్రవారాన్ని మంచి శుక్రవారం అని, Good friday అని మనమందరం కూడా పిలుచుకుంటూ, అది వారు వీరు అనే భేదము లేదండి. అన్యుడైనా ఏ భేదము లేకుండా ఏ వ్యక్తి అయినా సరే మంచి శుక్రవారము అని తీరవలసిందే. మరి ఎందుకు అలా అంటున్నారు అని అంటే గనక, ఈ శుక్రవారం నాడు యేసయ్య ఆ పరలోకమును వీడి ఈ భూలోకానికి వచ్చి మనుష్య కుమారుడిగా సంచరించి ఈ భూలోకములో శరీరధారిగా ఆయన సంచరించి ఆయన ప్రాణమును విడిచిపెట్టిన రోజు, ప్రాణాన్ని విడిచిపెట్టాడు కాబట్టి ఆయన ప్రాణ త్యాగమును బట్టి ఈ శుక్రవారము మంచి శుక్రవారము అని మనమందరం కూడా పిలుచుకుని ఆ మంచిలో మనం ముందుకు సాగుతున్నాం. పరిశుద్ధ గ్రంథాన్ని కనుక చూస్తే అక్కడ మరి పరిశుద్ధ గ్రంథాన్ని కనుక మనం చూస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయము 50వ వచనాన్ని కనుక చూస్తే, మత్తయి సువార్త 27వ అధ్యాయం 50వ వచనాన్ని కనుక చూస్తే, యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను అని రాయబడి ఉందండి. యేసుక్రీస్తుల వారు బిగ్గరగా కేక వేసి ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టబడటం జరిగింది, ఆయన ప్రాణాన్ని వదిలేయటం జరిగింది అని మత్తయి సువార్త 27వ అధ్యాయము 50వ వచనములో రాయబడి ఉంది. దేవుని జనాంగమా, అంటే ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టిన రోజును, ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టాడు కాబట్టి ఆ శుక్రవారము మంచి శుక్రవారంగా మనం పిలుస్తూ ఉన్నాం. దేవుని జనాంగమా, ఇంచుమించు మధ్యాహ్నం 3 గంటల సమయములో ఆకాశమంతా కూడా ఒక డిఫరెంట్గా మారిపోయి ఆ సమయములో కల్వరినాథుడు సిలువదారి యేసయ్య సిలువలో వ్రేలాడుతూ ఏ పాపము చేయకోకుండా, ఏ అతిక్రమములు తనలో లేకుండా, ఏ కల్ముషము లేకుండా, ఏ దోషము లేకుండా, ఏ మచ్చలు లేకుండా, ఏ తప్పు చేయకోకుండా సమస్త ప్రజల పాప శాపాల నిమిత్తము, పాప భారము నిమిత్తము యేసుక్రీస్తుల వారు ఆ కల్వరి సిలువలో వ్రేలాడుతూ 2000 సంవత్సరాల క్రితము మనందరి కోసము మరణించడం జరిగింది. దేవుని జనాంగమా, ఒకవేళ ఏమైనా పాపం చేశాడా? చేయలేదు. ఒకవేళ ఏదన్నా ఆయనలో మచ్చ ఉందా, డాగుందా, ఎవరన్నా పాపం ఉందని నిరూపించగలరా? లేదు. ఆయనలో ఏ పాపము లేదు. ఇంకా ఎవరిలో పాపం ఉందన్నా సరే నిరూపించవచ్చు, కానీ యేసయ్యలో మాత్రము పాపము లేదు. ఎటువంటి మచ్చలు లేవు, ఎటువంటి డాగులు లేవు, ఎటువంటి కల్ముషము లేదు.
అయినా సరే ఆయన మన కోసమే, మన పాపాల నిమిత్తము, మన శాపాల నిమిత్తము, మన అతిక్రమముల నిమిత్తము, మన రోగముల నిమిత్తము, మన యొక్క సమస్యల యావత్తు ఆయన భుజాల మీద వేసుకుని ఆయన కల్వరి సిలువలో పడరాని పాట్లు పడుతూ నీ కోసము, నా కోసము, అందరి కోసము, ఆయనను నమ్మినా నమ్మకపోయినా అందరి కోసము ఆయన ప్రాణము పెట్టడము జరిగింది దేవుని జనాంగమా. అందుకనే ఈ శుక్రవారము మంచి శుక్రవారము దేవుని జనాంగమా. ఉదయం లేచిన కాడి నుంచి ఎవరో ఒకరిని మోసం చేయాలి. ఎక్కడ మోసం చేయాలి, ఎలా మోసం చేయాలి, ఎవరు దొరుకుతారు మోసానికని చూసే రోజులు ఇవి. మోసము లేనిదే రోజు గడిచేటట్లుగా లేని పరిస్థితులు ఈ యొక్క దినాలన్నీ కూడా అంత దారుణంగా సభ్య సమాజము నడుస్తూ ఉంది దేవుని జనాంగమా. మోసం చేస్తేనే ముందుకు వెళతాం అన్నట్లుగా తయారైపోయింది. లెగటం లెగటమే, ఎవరు ఈరోజు నాకు టార్గెట్, ఎవరు దొరుకుతారా అని ఈ సమాజము నడుస్తూ ఉంది దేవుని జనాంగమా. ఈ సమాజము నడుస్తూ ఈ సమాజం అంతా కూడా ఆ యొక్క నెగిటివ్ పవర్ని విపరీతముగా పెంచుకుంటా ఉంది. ఎక్కడ చూసినా సరే నెగిటివ్ పవరే, చెడుతనము. ఎక్కడ చూసినా సరే ఏ రీతిగా నమ్మించి మోసం చేయాలా, ఎలా దొరుకుతారు ప్రజలు అని చూస్తా సమాజమంతా కూడా విస్తారముగా పాడైపోతూ ఉంది దేవుని జనాంగమా. అందుకనే యేసయ్య ఈ సమాజము ఇటు రీతిగా పాడవకూడదు, ఈ సమాజం ఇటు రీతిగా ప్రవర్తించకూడదు అనే ఉద్దేశముతో ఆయన 2000 సంవత్సరాల క్రితమే అపరలోకమును వీడి తండ్రి కుడి పార్శ్వమును కూర్చోవలసినటువంటి ఆయన, అక్కడ ఎంతగానో సంతోషించవలసిన యేసయ్య, అక్కడ ఎంతగానో ఆనందించవలసిన యేసయ్య ఆ ఆనందమును, ఆ సంతోషమును, ఆ సర్వమును, సమస్తాన్ని విడిచిపెట్టి నీ కోసము, నా కోసము, మనందరి కోసము ఈ భూలోకానికి వచ్చి పడరాని పాట్లు పడి అనేక మందితో ఉమ్మేపించుకున్నాడు, ముళ్ళ కిరీటమును ధరించాడు, గేలి చేపించుకున్నాడు, అనేక మందితో ఎగతాళికరంగా ఎగతాళికరంగా మాట్లాడించుకున్నాడు. ప్రజలు ఎగతాళిగా మాట్లాడుతుంటే ఆయన మౌనము దాల్చాడు. ఆయనను బల్లెముతో పొడుస్తూ ఉంటే మౌనము దాల్చాడు. ఆయన మీద నేరారోపణ చేస్తూ ఉంటే న్యాయాధికారి ఎదుట మౌనము దాల్చాడే కానీ నేనే తప్పు చేయలేదు అని మారు మాట్లాడలేదు, ఆ మాట మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన వచ్చిన పని ఆయన ప్రాణమును విడిచిపెట్టాలి, కల్వరి సిలువలో విడిచిపెట్టాలి. ఆయన ఎందుకు వచ్చాడో ఆయనకు తెలుసు, ఆయన పని ఏమిటో ఆయనకు తెలుసు. అందుకనే ఆయన మారు మాట్లాడలేదు. దేవుని జనాంగమా, మారు మాట్లాడుకోకుండా ఆయన తన ప్రాణమును ఆ కల్వరి సిలువలో విడిచిపెట్టడం జరిగింది. ఆయన బట్టలన్నీ కూడా పంచుకున్నారు దేవుని జనాంగమా. ఆయన ధరించినవి భాగాలు వేసుకున్న ప్రజలు మన ప్రజలు. ఆయనను కొరడా దెబ్బలు కొట్టిన ప్రజలు మన ప్రజలు. ఆయనను నిందించిన ప్రజలు మన ప్రజలు. ఆయనను మండుటెండలో, ఆ రాళ్లలో, ఆ యొక్క ఎత్తు పల్లాల ప్రదేశాలలో ఆయన భుజముల మీద మోయలేని బరువైన సిలువ మ్రానును పెట్టి, పచ్చి మ్రానును పెట్టి మొయ్ అని మోపించి కొరడా దెబ్బలు కొరడా దెబ్బలు కొట్టించిన ప్రజలు మన ప్రజలు, కొట్టిన ప్రజలు మన ప్రజలు. దేవుని జనాంగమా, అయినా సరే ఆయన మారు మాట్లాడలేదు. మారు మాట్లాడుకోకుండా కల్వరి సిలువలో ఆ బందిపోటు దొంగలతో కలిసి తన ప్రాణమును విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడే కానీ ఆ బందిపోటు దొంగల మాటలకు విధేయుడవలా. ఒక బందిపోటు దొంగ మాట్లాడుతున్నాడు కదా, అయ్యా మేమైతే దొంగతనం చేసామయ్యా, మీరేం చేశారయ్యా? మేము దొంగతనం చేశాం కాబట్టి మాకు సిలువ వేయటము సబబే, కానీ మీరేం చేశారయ్యా అని ఒక దొంగ బాధపడుతూ ఉన్నాడు. ఇంకొక దొంగ అంటున్నాడు, నువ్వు నిజముగా దేవుని కుమారుడు అయితే, దేవుని తలాంతులు కలిగిన వ్యక్తివే అయితే, నువ్వేదో అంతక్రితం చేస్తావంట కదా, చెప్తావంట కదా, జరుగుతాయంట కదా, ఇప్పుడు నువ్వు దిగి ముందు నిన్ను నువ్వు కాపాడుకుని నన్ను కూడా రక్షించు, అప్పుడు నిన్ను నేను నమ్ముతాను, నిన్ను నేను దేవుడిగా అంగీకరిస్తాను అని ఆ బాధ సమయములో కూడా ఆ దొంగ, ఒక దొంగ తన స్వార్థ జీవితాన్ని, స్వార్థాన్ని వ్యక్తపరుస్తున్నాడు. యేసయ్య అందరి కోసము మరణించాలని ఆ కల్వరి సిలువలో వేలాడుతుంటే ఈ దొంగ తన పబ్బము తాను గడుపుకోవాలి, తన కోసము దిగిరామంటున్నాడు. ఒకవేళ నిజంగా ఆ రోజు యేసయ్య దిగొస్తే ఆ దొంగ మాటలు విని, ఆ దొంగ పలికిన మాటలు విని, నువ్వు నిజంగా శక్తిమంతుడివే అయితే నువ్వు దిగిరా కిందకి, ముందు నువ్వు దిగి నన్ను కూడా దించు, అప్పుడు నేను నమ్ముతాను నిన్ను, అంతకితం చేసి నీ కూడా నమ్ముతాను అని ఆ దొంగ మాట్లాడిన మాటలను గనక యేసయ్య పట్టించుకుని క్రిందకు దిగి ఉంటే ఈరోజు ఈ శుక్రవారము మంచి శుక్రవారము అయి ఉండేది కాదు. ఆ దిగమన్న దొంగ మాటలు పట్టించుకోకుండా మౌనము దాల్చాడు. ఇంకొక దొంగ అన్నాడు, నువ్వు దేవుని కుమారుడివే, నువ్వు వెళ్ళే చోట నన్ను జ్ఞాపకం చేసుకుంటావా, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకుంటావా అని ప్రభువుని దీనముగా దొంగ అడిగితే ప్రభు వెంటనే నిత్యముగా నిక్కముగా ఈరోజే నాతో నువ్వు పరదేశిలో ఉంటావు అని ఆ దొంగకు సమాధానమిచ్చాడు దేవుని జనాంగమా. ఆ మారు మనసు పొందిన దొంగకి, ఆ మార్పు చెందిన దొంగకి, ఆ ఆలోచన సరిగ్గా ఆలోచించిన ఆ దొంగకి పరదేశంలో చోటును కల్పించాడు దేవుని జనాంగమా. ఇదిగో ఈ మాటలు వింటున్నా మనం కూడా ఈ సభ్య సమాజము ఏ రీతిగా నడుస్తుందో, వివరించడం జరిగింది. ఎప్పుడు మోసము, తెల్లారు లేస్తే మోసము, సాయంత్రం పడుకునేదాకా ఎక్కడ అవకాశము, ఎక్కడ అవకాశం దొరుకుద్దా అనే ఆలోచన తప్ప మోసం చేయటానికి ఇంకా వేరే ఏ ఆలోచనలు చేయని ప్రజలు ఈ రోజున ఎక్కువగా ఉన్నారు. ప్రతి మనిషి లేచిన కానించి మొట్టమొదటి పని ఇదే. మీరు అనుకుంటున్నారు సెల్ ఫోన్లు చూస్తున్నారని, సెల్ ఫోన్ల కంటే కూడా దీనికే అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు ప్రజలు. దేనికి? మోసం ఎక్కడ చేయాలి, ఎవరు దొరుకుతారు, ఎలా చేయాలి, ఎవరా వ్యక్తి, ఎవరా విధానము, ఏమిటా విధానము, ఎక్కడుంటాడు, ఎలా చేయాలి, ఏమిటి అనే ఆలోచనే సగటు మనిషి ఈ రోజున చేస్తూ ఉన్నాడు. దేవుని జనాంగమా, ఆలోచన చేసి ఆ మోసములో, ఆ కల్ముషములో పేరుకుపోతూ బయటకు రాలేని స్థితిలో అస్తవ్యస్తమైన జీవితాన్ని అనుభవిస్తున్నాడు దేవుని జనాంగమా. ఇదిగో అందుకనే ఈ మాటలు నేను మీ దగ్గరికి తీసుకొస్తూ ఉన్నాను. దేవుని జనాంగమా, ఈ మాటలు వింటున్న నీవు, ఈ మాటలు ఆలకిస్తున్న నీవు, ప్రభు నీ కోసమే మరణించాడు. ప్రభు నీ శాపం కోసమే, ప్రభు నీ పాపాల నిమిత్తమే, ప్రభు నీ మోసాల నిమిత్తమే, ప్రభు నీ నిందల నిమిత్తమే, ప్రభు నీ అవమానాల నిమిత్తమే, ప్రభు నీ యొక్క ఇబ్బందుల నిమిత్తమే ఆయన ప్రాణాన్ని పెట్టాడు సిలువలో అని ఈ సమయమందు నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుని జనాంగమా, ఒకవేళ నువ్వు ప్రభువును తలుసుకుంటే ఇంకా నువ్వు ఎటువైపు చూడవసరంలా. ఇప్పుడు దాకా ఎటెటు చూసావో, ఏమేమి ఆలోచించావో ఉదయం లేచిన కానించి, కానీ ప్రభు వైపు నువ్వు చూస్తే ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రభు నమ్మదగిన వాడు, ప్రభు సజీవుడు, ప్రభువు నీతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ప్రభు నీతో ఉండి ఆయన ప్రాణం పెట్టాడు కాబట్టి ఆ ప్రాణము పెట్టిన దేవుడు నిన్ను చేయి పట్టుకోవటానికి, నీ భారమును తీసుకోవటానికి అంగీకరిస్తున్నాడు. సిలువదారి అంగీకరిస్తుండగా ఎస్, నువ్వు ఆయన సహాయాన్ని అడుగు. అవునయ్యా, ఈ మంచి ప్రతిరోజు నా జీవితంలో ఉండాలయ్యా. ఈ మంచి ఇక్కడితో ఆగిపోకూడదు, ఈ రోజుతో ఆగకూడదు. ఈ మంచి అనేది ఈరోజు ఉండాలి, రేపు కూడా మంచి ఉండాలి, ఎల్లుండి మంచి ఉండాలి, అవతల ఎల్లుండి నా జీవితాంతము, నా తరాలు యుగాలన్నీ కూడా మీరిచ్చిన ఈ మంచిలో, మీరు ప్రాణము పెట్టిన ఈ మంచి నా యొక్క వంశ పారంపర్యాలలో నిలిచి ఉండాలయ్యా అని గనక నువ్వు అడిగితే, అని గనక నీవు గనక ఆలోచన చేస్తే ఖచ్చితంగా ప్రభు ఈ మంచి శుక్రవారాన్ని ఇచ్చిన యేసయ్య ప్రతిరోజు నీకు మంచినివ్వాలనుకుంటున్నాడు. ప్రతిరోజు ప్రతి గంట నీకు మంచిని జరిగించాలని ఇష్టపడుతున్నాడు. ఎస్, నీ జీవితములో, నీ వ్యాపారములో, నీ కుటుంబములో, నీ యొక్క ఆర్థిక వ్యవస్థలో, నీ వ్యాధిలో, నీ బాధలో, నీ నిందలో, నీ అవమానములో, నీ సర్వము సమస్తములో మంచిని ఉంచాలని, మంచిని ఉంచాలని, మంచితో నింపాలని ప్రభు నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. నిన్ను నింపుతానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. దేవుని జనాంగమా, ఈ మాటలు వింటున్న నీవు, నీలో మంచి లేదా? అయితే ఇక్కడి నుంచి మంచి ఇస్తానంటున్నాడు. మన మంచి దేవుడు నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఎస్, అయిన వారే నీ పైన మంచిగా ప్రవర్తించకుండా చెడుగా ప్రవర్తిస్తున్నారా? అయితే ప్రభు సహాయాన్ని అడుగు, ప్రభుని క్షమించమని అడుగు, ప్రభువుని దయచూపమని అడుగు, ప్రభుని కృప చూపమని అడుగు. ఇక్కడి నుంచి అయిన వారు నీ పట్ల మంచి చూపుతారు. ఇరుగు పొరుగు వారు నీ పట్ల మంచి చూపట్లేదా? మంచిగా ప్రవర్తించట్లేదా? అడుగు ప్రభుని, నువ్వు మంచి దేవుడు అయ్యా, నా కోసం మరణించవయ్యా నీవు అని నువ్వు అడిగితే ప్రభువు నీ కుటుంబములో, నీ నడకలో, నీ సర్వము సమస్తములో, నీ బాధలో ప్రభువు మంచిని విడుదల చేసి ఆ మంచి నీ జీవిత కాలము, నీ శాశ్వత కాలము ఉండులాగన సిద్ధపరుస్తున్నాను అంటున్నాడు. నువ్వు చేయవలసిందల్లా కూడా గుర్తు చేసుకో ప్రభుని. నా కోసము మంచి ఇవ్వటానికే 2023 సంవత్సరాల క్రితము సిలువలో ప్రాణం పెట్టావయ్యా, సిలువలో ప్రాణం పెట్టావయ్యా. ఇదిగో తండ్రి, మీరు ప్రాణము పెట్టిన ఆ మంచి నా జీవితాంతము ఆ మంచిలో నేను పరిగెత్తాలయ్యా, ఆ మంచిలో వర్ధిల్లాలయ్యా, నేను ఆ మంచిలో పొంగి పొరలాలయ్యా. ఈ మంచి మీ కుటుంబంలో, మీ జీవితంలో, మీ యొక్క ప్రతి సమస్యలో ఉండాలని పదే పదేగా ప్రభువుని వేడుకుంటూ ఈ ప్రార్థన చేసుకుని ఆ మంచి శుక్రవారపు ఫలాలన్నీ కూడా మన జీవితాంతము, మన తరాలు, యుగాలలో, మన సర్వములో సమస్తములో ఉండాలని ప్రభువుని వేడుకుందాం, ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధుడు, జీవాధిపతి యేసయ్య, వందనాలు, స్తోత్రాలయ్య. ఇదిగో తండ్రి, మా అందరి కోసము మీరు పడరాని పాట్లు పడి మరణించారు నాయన. అయ్యా, ఆ మరణము చాలా వేదనకరము నాయన. ఆ మరణము ఎంతో వేదనతో కూడింది, బాధతో కూడింది, నిందలతో, అవమానాలతో కూడింది నాయన, కష్టముతో కూడింది నాయన. ఎందుకంటే మా అందరికీ మంచిని మీరు ఇవ్వాలని, ఆ మంచిలో మేమందరము కూడా నడవాలని మీరు ఇష్టపడి, అందుకనే ఆ సమస్తాన్ని, సర్వాన్ని మీరు భరించి మీ ప్రాణమును విడిచిపెట్టి మాకు మంచిని ప్రసాదించినందుకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, ఈరోజు మొదలుకుని ప్రతిరోజు కూడా, ప్రతి క్షణము కూడా మా సర్వము సమస్తములో మీరుండి ఈ మంచి శుక్రవారపు ఫలాలను దయచేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామము ద్వారా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. Praise the Lord. ఖచ్చితంగా మీ మీ యొక్క జీవితాలలో, మీ పరిస్థితులలో, మీ విధానమంతటిలో ప్రభువు మంచిని దయచేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి మీరు ఈ మంచి శుక్రవారపు ఫలాలను అనుభవిస్తూ ముందుకు నడవలసిందిగా మనవి చేస్తూ, దేవుడు మీ కుటుంబాలను మంచి ఫలాలతో నింపి నడిపించునుగాక. Praise the Lord.